సీమోను, సీమోను, సాతాను మిమ్మల్ని గోధుమలను జల్లించినట్లు జల్లించవలనని ఉంది, కానీ నేను మీ నమ్మిక తప్పిపోకుండానట్లు నేను నీకోసం వేడుకున్నాను అని పేతురుతో అన్నట్లుగా నిజంగా నీ కొరకు నా కొరకు ప్రార్థిస్తున్నాడు ఆయన, విజ్ఞాపన చేస్తున్నాడు ఆయన, పోరాడుతున్నాడు ఆయన, ప్రయాసపడుతున్నాడు ఆయన. అందుకే దాని గురంతా మన మీద పడకుండా, దాన్ని దాటి మన మీద పడకుండా ప్రేమ చేత కప్పబడుతున్నాము. దేవా, నా విషయంలో ఎంత గురిపెట్టావో నీకు వందనాలు. నా మీద ఎంత ప్రణాళిక కలిగి ఉన్నావు నాయన, అనాది సంకల్పాన్ని బట్టి దేవా నీకు స్తోత్రాలు నాయన. దేవా నీకు వందనాలయ్యా, వందనాలయ్యా. మహోన్నతుడవైన వాడా నీకు వందనాలయ్యా. పరిశుద్ధుడా నీకు వందనాలయ్యా. కెరూబుల మీద ఆసీనుడై ఉన్నవాడా నీకు వందనాలయ్యా, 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 వందనాలయ్యా. యేసయ్యా నీకు స్తోత్రము, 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 స్తోత్రము. పాడేద మనసారా, పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా. పోరు తరగని సిగసెగలన్నీయు అణచి కృపాతిశయము. పోరు తరగని సిగసెగలన్నీయు అణచి కృపాతిశయము. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా, పాడెద నేనొక అందరూ పాడతారా? పాడెద మనసారా. యేసయ్యా నీ నామమే కాక
వేరొక నామము లేదాయే.
అందరం పాడుదాం. యేసయ్యా
నీ నామమే కాక వేరొక నామము లేదాయే.
అందరం పాడుదాం. యేసయ్యా నీ నామమే కాక
వేరొక నామము లేదాయే.
యేసయ్యా, యేసయ్యా నీ అపవాది కీడు తేవాలనుకుంది, నాశనం తేవాలనుకుంది, శాపం తీసుకురావాలనుకుంది, ముగించాలనుకుంది.
నామమే కాక వేరొక నామము లేదాయే. నామమే కాక వేరొక నామము లేదాయే.
కృపలన్నీ అణచివేయబడినట్లు కనబడుతున్నాయి, కానీ ప్రేమ పొంగుతుంది ఇందులో. పోరు తరగని సిగ సెగలన్నీయు అణచి కృపాతిశయము. పోరు తరగని సిగ సెగలన్నీయు అణచి కృపాతిశయము. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పొదయైనా అందరూ పాడదాం. హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పాడెద నేనొక
పాడేద నేనొక నూతన గీతం,
స్వరం ఎత్తి పాడదామా?
పాడెద మనసారా.
అపవాది నీ మీద ఎంత గురి పెట్టిందో అది తెలిస్తే దేవుడు ఎంత ప్రేమ చూపుతున్నాడు అనుకో.
పాడేద నేనొక నూతన గీతం.
పాడెద మనసారా యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ గాక వేరొక నామము లేదాయే. కలుషితమైన నది అయినేను కడలి అయినదిలో, కలుషితమైన నది అయినేను కడలి అయినదిలో, కలిసిపోతినే కలువరి దారిలో కనబడదే ఇక పాపాల రాశి. కలిసిపోతినే కలువరి దారిలో కనబడదే
ఇక పాపాల రాశి.
పాడెద అందరూ స్వరమెత్తి పాడదాం.
నేనొక నూతన గీతం
పాడెద మనసారా, పాడెద నేనొక
నూతన గీతం పాడెద మనసారా.
స్వరమెత్తుదాం. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా
నీ నామమే గాక వేరొక నామము
కలుషితమైన నది అయినేను కడలి అయినదిలో, కలుషితమైన నది అయినేను కడలి అయినదిలో, కలిసిపోతినే కలువరి దారిలో కనబడదే ఇక పాపాల రాశి. కలిసిపోతినే
కలువరి దారిలో
కనబడదే ఇక పాపాల రాశి. పాడెద
నేనొక నూతన గీతం పాడెద మనసారా.
నీ నామమే
కాక వేరొక నామము
ఆ నామమే భద్రం చేస్తుంది, హెచ్చిస్తుంది, కాపాడుతుంది.
నామమే గాక
అపవాదపు ఇదంతా చెదరగొడుతుంది యేసునామం. యేసయ్యా, యేసయ్యా నీ పాడదామా?
నామమే గాక వేరొక నామము
లేదయ్యా, లేదాయే. యేసయ్యా నీ నామమే కాక వేరొక
నామము
పోరు తరగని, పోరు తరగని సిగ సెగలన్నీయు అణచి కృపాతిశయము. పోరు తరగని సిగ సెగలన్నీయు
అణచి కృపాతిశయం.
జయము. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక. మరలా పొదయైనా నా హృదయములోన పొంగెనే. పాడదామా? మరలా పొదయైనా నా బయట బయట పరిస్థితులు నాశనం చేశాను అనుకుంటున్నారు అపవాది, కానీ దేవుని ఆత్మ లోపల లోపల మండుతూ ఉంది. పొదయైనా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పొదయైనా నా స్వరం ఎత్తట్లేదు అందరూ, విశ్వాసంతో పాడదాం. అభిషేక తైలం పొదయైనా నా హృదయములో, నీ హృదయంలో మండనివ్వు, నింపబడని. మరలా పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక తైలం. పొదయైనా నా హృదయములోన పొంగెనే అభిషేక. పాడేద నేనొక నూతన గీతం, పాడేద మనసారా.
యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము. ఆ మాట ఒప్పుకుంటేనే అపవాది విడిచిపెట్టేస్తుంది. యేసయ్యా నీ
నామమే గాక
ఎంత చక్కటి పొదైనా
నామము లేదాయే.
మహిమ కార్యం జరుగుతుంది.
యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే.
చెప్తామా? యేసయ్యా, యేసయ్యా నీ
యేసయ్యా నీ
మన రెండు చేతుల ఆకాశం వైపు మములేదాయే. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ ఎంత విశ్వాసం కూర్చుకుంటామో, ఎంత స్వరం కూర్చుకుంటామో, బిగ్గరగా పలుకుతూ దేవుని.
వేరొక నామము లేదాయే.
యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా. పాడెద నేనొక నూతన గీతం, పాడెద మనసారా. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే. యేసయ్యా నీ నామమే గాక వేరొక నామము లేదాయే.